ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని లింగగూడెం గ్రామంలో తేనేటి విందు కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి అమ్మ foundation chairman Mallu Nandini, Wyra MLA Ramdas Naik, Sathupalli MLA doctor Matta Ragamayi Dayanand. ఈ సందర్భంగా మల్లు నందిని ఏమి మాట్లాడారు ఇప్పుడు తిలకిద్దాం.
ఏ ఏ రేషన్ కార్డ్ అయినా పెన్షన్ అయినా ఏది ఎక్కువ ఉంది, ఎట్లా కావాలి, దాన్ని సిస్టమేటిక్గా ప్రిపేర్ చేసి ప్రజల ద్వారా తెలుసుకొని ఎన్ని ఎంతమంది రేషన్ కార్డులు ఎవరికి దొరకలేదు, పెన్షన్లు ఎవరికి రాలేదు, ఎంతమంది మహిళలకి మనం ప్రతి నెల ఇవ్వాలి, అదంతా క్యాల్కులేషన్స్ చేయాలి. దానికి క్యాల్కులేషన్స్ అన్నీ చేయకుండా జస్ట్ బ్లైండ్గా వెళ్ళలేం మనం. ముందు ఇచ్చే ఇయ్యక ముందు అయితే క్యాల్కులేషన్స్ చేశారు, కానీ ఇప్పుడు పకడ్బందీగా ఉద్దేశం పూర్వక వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే రేపు ప్రజా అది పెడుతున్నాం మేము. కాబట్టి రేపటి నుంచి అందరి కాడ మేము ఎవరి కాడ రేషన్ కార్డులు ఉన్నాయి లేదో, ఎవరికి పెన్షన్లు లేవు అన్నీ స్వీకరించి, సమాచారాన్ని స్వీకరించి దాన్ని ప్రాపర్గా ప్లానింగ్ చేసి వంద రోజులు అందిస్తామన్నా వంద రోజులు ఎట్లయినా మేము ప్రజలకి అది ఆరు గ్యారంటీ కార్డులు అందిస్తాము. దానికోసమే ఇవన్నీ స్టార్ట్ అయింది. కానీ పోయిన పది సంవత్సరాలు వీళ్ళ ఇటువంటి ఏమీ చేయలేదు, చేయలే చేయలేదు కాబట్టి ఆ వ్యతిరేకతతోనే ప్రజలు అన్నీ గద్దె దించారు. మేము వాళ్ళకి అందించాలి, మేము మాట ఇచ్చాము, మేము అందిస్తాము. దానికి ప్రక్రియ స్టార్ట్ రేపటి నుంచి అవుతుంది.